ఇంక ఈరోజు అయితే మా నాన్న చేపల కూర వండుతాకైతే ఇంటికైతే రమ్మన్నాడండి. ఇంకా ఆయన నేనైతే ఇంటికైతే వెళ్తున్నాము. వచ్చే దారిలోనైతే ఇంకా ఆయన అయితే చిదపళకాయ అయితే పండిపోయి ఉందండి. ఇంకా చిదపళకాయ కోసుకుంటాకైతే కర్ర అయితే తీసుకుంటున్నారండి. మా ఇంటి పక్కనేనండి. అదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. ఇదిగోండి చేపలు అయితే కొట్టించుకు తెచ్చుకున్నారంట. చేపలు తీసుకున్న కాడే ముక్కలు అయితే కొట్టేశారండి. ఇంకా అందుకని మేమైతే ఇప్పుడు చేపల కూర అయితే వండుతానండి నాన్నోళ్ళకి. గోదావరి చేపలండి, అసలు ముళ్ళంటూ ఉండవు. శుభ్రంగా 4-5 సార్లు అయితే కడిగేసుకుని పసుపు, ఉప్పు, నిమ్మకాయ, కారం అన్నీ పట్టించేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటానండి. చేపల కూరలో మనకి మామిడికాయలు దొరికేటప్పుడైతే మామిడికాయ వేసుకుని చక్కగా మామిడికాయ బద్దలు 4 బద్దల కింద కోసేసుకుని వేసుకుంటే అసలు చాలా బాగుంటాయండి. అలాగే వంకాయ కూడా అండి, లేత వంకాయలు చక్కగా మనకి జోడు వంకాయలు ఉంటాయి చూడండి, ఆ వంకాయలు చక్కగా పొడుగ్గా సీరేసుకుని చేపల కూరలో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కూర అనేది టేస్ట్ బాగుంటుంది. అలా బెండకాయలు వేసుకున్న బాగానే ఉంటుందండి చేపల్లోనూ. అమ్మ అయితే ఈ ఊర్లో లేదు కదండి, హైదరాబాద్ అయితే వెళ్ళిందండి. ఎందుకంటే ఇక్కడ ఎండల్లో పనిలోకి వెళ్ళలేక హైదరాబాద్ అయితే పనికి అయితే వెళ్ళిందండి. ఇక్కడ నాన్న ఒక్కడే ఉంటున్నాడండి. నాన్న ఏంటంటే రోజు అయితే కూర అయితే వండేసుకుంటాడు, కానీ చేపల కూర అయితే ఇంకా నాన్న అయితే సరిగ్గా వండుకోలేడు. అందుకని నన్ను అయితే రమ్మన్నాడండి, చేపల కూర అయితే వండమన్నాడు. నాన్నకి గోదావరి చేపలు ఎక్కడి అంటే నాన్నకి చెల్లి అయితే పంపించిందండి. చెల్లోళ్ళకైతే గోదావరి దగ్గరగా ఉంటుందండి, చెల్లోళ్ళది తాళపూడు. ఇంకా అక్కడి నుంచి అయితే పంపించింది. అందుకే ఈరోజు నాన్నకైతే నేను చేపల కూర వండుతున్నానండి. అదిగోండి నాన్న నీళ్లు పట్టుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఇక్కడ చేపల కూర అయితే వండేస్తున్నాను.
ఇప్పుడు నాన్న వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నామండి మేము. చేపల కూర వండుతాకైతే ఇక్కడికి వచ్చేసాము. ఆయన కూడా ఇక్కడే ఉన్నాడండి. మనకి ఆటోలు వేసుకుని ఉల్లిపాయలు అమ్మేవాళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. మా పల్లెటూరు కదండి. ఇంకా సిటీ నుంచి అయితే వాళ్ళకి అవన్నీ వేసుకుని అయితే వచ్చేస్తారండి, అమ్ముకుంటారండి. పెద్ద ఊరండి మాది. ఏ వచ్చినా కానీ అన్నీ అయిపోతాయండి. అందుకే ఈ ఊరైతే ఏ ఒకటి వస్తూనే ఉంటాయండి. అయ్యానండి మనకి వీడియోలోకి అయితే సౌండ్ అయితే వచ్చేస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకున్నాం కంటే చక్కగా మగ్గిపోయిందండి. పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోయింది. మగ్గిపోయి మనకు నూనె అనేది పైకి తేలిపోయిందండి. ఇంకా మన చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. చక్కగా ఉప్పు కారం అయితే పట్టించేసాం కదండి చేప ముక్కలకి. ఇంకా చేప ముక్కలు వేసేసుకుని చింతపండు పులుపు వేసుకుంటే సరిపోద్ది. మనం లాస్ట్గా అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, మసాలా పొడి ఇవన్నీ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు కారం అయితే వేసేసుకుందాం.
ఇంకా నేనైతే కూర వండుతున్నాను కదండి. ఇంకా ఆయన మా మనవడు కూడా ఇక్కడే ఉన్నారండి. ఆయన అయితే ఇంకా మనవడితోనైతే ఆడుకుంటున్నారండి. నేనైతే ఇక్కడ కూర అయితే వండేస్తున్నాను. చూడండి, కూర అయితే చాలా బాగా గుమగుమలాడుతూ ఉడికిపోతుందండి. చాలా బాగుందండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇంకా మసాలా ఎల్లుల్లిపాయ జీలకర్ర అవి అయితే వేసుకోలేదు. అదిగోండి, జీలకర్ర మసాలా పొడి అన్నీ కలిపి అయితే పేస్ట్ అయితే కింద పొడి కింద అయితే నూరేసుకున్నానండి. చేపల కూర అయితే చాలా బాగా వచ్చిందండి. అదిగోండి, కొత్తిమీర కూడా జల్లేసుకున్నాను. మనకు అసలు చేపల కూరలో కొత్తిమీర లేకపోతే అసలు టేస్ట్ అనేది ఉండదు. కొత్తిమీర లేకపోయినా జీలకర్ర ఎల్లుల్లిపాయ లేకపోయినా టేస్ట్ అనేది ఉండదండి. ఇంకా మనం మసాలా పొడి వేసుకోకపోయినా బాగానే వండుకునేవారు పాతకాలపు వాళ్ళు, నానమ్మ వాళ్ళు. కానీ అసలు ఆ జీలకర్ర ఎల్లుల్లిపాయ లేకపోతే చేపల కూరకు టేస్టే ఉండదండి. అదిగోండి, కూర అయితే అయిపోయినట్టే. కొత్తిమీర, మసాలా, అల్లం వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకున్నాను. కూర అయితే అయిపోయిందండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఫస్ట్ అయితే మా మేనకోడలు అయితే టేస్ట్ ఎలా ఉందో చూస్తుందండి.